మత్తయి సువార్త 3వ అధ్యాయము 7వ వచనం. అతడు పరిసయ్యులలోను సద్దుకయులలోను అనేకులు బాప్తిస్ము పొందవచ్చుట చూచి, సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడు ఎవడు? మారు మనస్సుకు తగిన ఫలము ఫలించండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ బాప్తిస్ము ఇచ్చేటువంటి యోహాను పరిసయ్యులలోను సద్దుకయులలోను అనేకులు యోహాను చేత బాప్తీసం తీసుకోవడానికి వస్తున్నటువంటి సమయంలో ఆయన అంటున్నటువంటి మాటలు, సర్ప సంతానమా, సర్ప సంతానమా. ఇప్పుడు ఈ మాటను పట్టుకొని కొంతమంది చేసే బోధ ఏంటి అంటే, తప్పుడు బోధ ఏంటి అంటే, ఆదాము ఏదేను తోటలో సర్పముతో పాపం చేయటం వల్ల ఆదాము గర్భం ధరించి ఒక సంతానాన్ని కన్నది, వాళ్ళే ఈ సర్ప సంతానము అనేటువంటి ఒక తప్పుడు బోధ లోకంలో ఉంది. అది వాక్యానుసారమైన బోధ కాదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆది కాండము 4వ అధ్యాయము, ఆది కాండము 4వ అధ్యాయము మొదటి వచనం, 4 మొదటి వచనం నేను చదువుతాను చూడండి. ఆదాము తన భార్య అయిన అవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని, యెహోవా దయ వలన నేనొక మనుషుని సంపాదించుకున్నాను అనెను. తర్వాత ఆమె అతని తమ్ముడు హేబెలును కనెను. చూడండి, ఇక్కడ మనకు స్పష్టంగా రాయబడింది, ఆదాము అవ్వలు భార్యాభర్తలుగా ఉండటం వలన, వారు వారి సంసార జీవితాన్ని కొనసాగించటం వలన కయీను హేబెలు జన్మించారు. అంతేగాని సర్పం వల్ల కాదు. ఒకవేళ నిజంగా సర్పం వల్ల పుడితే దేవుడు ఈ విధంగా అబద్ధం రాయిస్తాడా? ఆదాము అవ్వ వారి వారి ధర్మాన్ని జరిగించటం వల్ల కయీను జన్మించిండు, ఆ వరుసలో హేబేలు జన్మించిండు అని దేవుడు అబద్ధం రాయిస్తాడా? దేవుడు ఏది కూడా అబద్ధం రాయించడు, ఉన్నది ఉన్నట్లు రాయిస్తాడు. అక్కడ ఉన్నది ఉన్నట్లు రాయించడానికి కూడా కారణం ఉంది. అక్కడ కూడా నేను వస్తాను, అది కూడా మీకు జ్ఞాపకం చేసే ప్రయత్నము చేస్తాను ఈ వర్తమానంలోని. ఇక్కడ దేవుడు అబద్ధం ఆడడు, అబద్ధం రాయించడు. ఆదాము అవ్వలకే సంతానం అనేది ఏర్పడటం జరిగింది. కయీను కంటే హేబెలు కంటే ముందు ఎవరు పుట్టలేదు. పోనీ కయీను కంటే హేబెలు కంటే ముందు ఎవరైనా జన్మిస్తే ఇదిగో పలానా వాళ్ళు ఆదాము అది ఆదాము అవ్వ కాకుండా అవ్వకి సర్పానికి ఇదిగో పలానా వ్యక్తి పుట్టిండు అని చెప్పుకోవడానికి మనకు ఆధారం ఏమీ కనిపించదు, అవునా కదా? కాబట్టి ఇక్కడ సర్ప సంతానమా అని మనం అన్నప్పుడు ఆ సర్ప సంతానం ఏంటి, ఎందుకు సర్ప సంతానమా అనేటువంటి మాట వాడాల్సి వచ్చింది అంటే వారి స్వభావాన్ని బట్టి తప్ప అవ్వకి సర్పానికి జన్మించడాన్ని బట్టి మాత్రం కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. పరిసయ్యులకి సద్దుకయ్యులకున్న స్వభావాన్ని బట్టి సర్పసంతానము అనేటువంటి మాట వాడాల్సి వచ్చింది, మాట్లాడాల్సి వచ్చింది. కానీ వాళ్ళు సర్పానికి పుట్టారని కాదు, వారి స్వభావాన్ని బట్టి ఆ మాట వాడాల్సి వచ్చింది. ఏ మాటను బట్టి? వారి స్వభావాన్ని బట్టి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు స్వభావం అంటే ఏంటి? ఈరోజు మన వర్తమానం స్వభావము అనే దాని మీద. ఇక్కడ పరిసయ్యులకి సద్దుకయ్యులకున్న స్వభావాన్ని బట్టి సర్పసంతానమా అనే మాట వాడాల్సి వచ్చింది. ఇప్పుడు స్వభావం అంటే ఏంటి చెప్పండి? స్వభావము అంటే ఏంటి అసలు? మన బుద్ధి, మన బుద్ధి స్వభావం. స్వభావము మన బుద్ధి మీద ఆధారపడి ఉంటుంది, మనం చేసే పనుల మీద ఆధారపడి ఉంటుంది. మనకి ఎలాంటి బుద్ధి ఉంటే అలాంటి స్వభావం మనలో ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే నేచర్, అది వాడి నేచర్ రా. తిట్టడం వాడి నేచర్ రా అంటే వాడి స్వభావం. కొట్టడం వాడి నేచర్ రా అంటే అది వాడి స్వభావం, అవునా కాదా? అబద్ధాలు ఆడటం వాడి నేచర్ రా, వాడి స్వభావం అది. మన బుద్ధి మన స్వభావాన్ని బయట పెట్టిద్ది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంతేనా కాదా? అయితే మనుషులకు స్వభావం ఉంటుంది, జంతువులకు స్వభావం ఉంటుంది. మనుషుల స్వభావం వేరు, జంతువుల స్వభావము వేరు. ఇప్పుడు మనుషుల యొక్క స్వభావము దేని మీద ఆధారపడి ఉంటుంది అని ఒకసారి మనం ఆలోచన చేస్తే, ముఖ్యంగా అది మన బుద్ధిని మీద ఆధారపడి ఉంటుంది. అయితే మన స్వభావములో మార్పులు రావటానికి కారణం ఏంటి? ఒకవేళ దేవుడే మనిషిని పుట్టించినప్పుడే అలా ఏమన్నా పుట్టించిండా అని ఒకసారి మనం ఆలోచన చేస్తే, దేవుడు అసలు మనిషిని ఎట్లా పుట్టించిండు? ఎట్లా పుట్టించిండు? ఏ స్వభావంతో పుట్టిస్తే చనిపోయే వరకు మనిషికి అదే స్వభావం ఉంటుందా, లేకపోతే పుట్టిన తర్వాత స్వభావంలో ఏమైనా మార్పు చేర్పులు వస్తాయా అని ఒకసారి మనం ఆలోచన చేస్తే, ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము ఒకసారి చూడండి. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 29వ వచనం. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 29వ వచనం.
ఇది ఒకటి మాత్రం నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను.
ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను గాని.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంటే మనం పుట్టినప్పుడు మనం యథార్థవంతులమే, పుట్టినప్పుడు మనము మంచివారమే. దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించిండు. అంటే మనం పుట్టినప్పుడు యథార్థవంతులమే. ఏ కపటము కానీ, ఏ కల్మషము కానీ, ఏ ద్వేషము కానీ, ఏ దోషము కానీ మనలో ఉండదు. అందుకే బైబిల్లో ఒక మాట ఉంది, చిన్న బిడ్డల్ని ఆటంకపరచకండి. చిన్న బిడ్డల్ని పుట్టినప్పుడు, చిన్న బిడ్డలు అంటే పసిబిడ్డలు, వారిని ఆటంకపరచకండి, వారిని నా యొద్దకు తీసుకొని రండి, ఇలాంటి వారిదే పరలోక రాజ్యము. అంటే దాని అర్థం ఏంటి అంటే చిన్న బిడ్డలు యథార్థవంతులు, పరిశుద్ధులు, అలాంటి వారిదే పరలోక రాజ్యము. చిన్నతనంలో మంచి చెడ్డలు ఎరగని తనంలో ఒకవేళ ఎవరైనా చనిపోయినా పరలోకానికి వెళ్తారు. మంచి చెడు తెలియని వయసులో ఒకవేళ ఎవరైనా చనిపోతే వాళ్ళు ఖచ్చితంగా పరలోకానికి వెళ్తారు. ఒకవేళ ఎప్పటి నుండి లెక్క రాయబడింది అంటే మనము మంచి చెడు అనే వివేచన జ్ఞానము తెలిసినప్పటి నుండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే దేవుడు మనుషులను పుట్టించినప్పుడు మనము ఎలాంటి వారిని? యథార్థవంతులమే. కానీ కొంచెం వయసు వచ్చేసరికి మనం ఏమైపోతున్నాయి? మన స్వభావంలో మార్పులు వస్తున్నాయి. అది ఒకవేళ చూడండి, ఆదికాండం 8వ అధ్యాయం 21వ వచనం.
అప్పుడు 21.
21 చదవండి.
అప్పుడు యెహోవా ఇంపైన సువాసన నాగ్రహించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను.
అప్పుడు యెహోవా ఇంపైన సువాసన నాగ్రహించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను.
ఎందుకనగా నరుల హృదయములో
ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది.
వారి బాల్యము నుండి చెడ్డది.
పసిపిల్లలు వేరు, బాల్యం వేరు. పసిపిల్లలంటే పుట్టినప్పుడు, బాల్యము అంటే కాస్త కుత్తు మంచి చెడేంటో తెలిసేటువంటి వయసు. అప్పటి నుండే మనుషుల యొక్క హృదయం అంట చెడ్డది. అంటే వారి స్వభావము ఎప్పటి నుండి చెడిపోవడానికి అవకాశం ఉంది అంటే బాల్యము నుండే చెడిపోవడానికి అవకాశము ఉంది అని ఇక్కడ మనకి బైబిల్ స్పష్టంగా చెబుతుంది. అంతేనా కాదా? ఎందుకనగా నరుల హృదయ ఆలోచన అంటే నరుల యొక్క హృదయ ఆలోచన ఎప్పుడైతే మనం ఆలోచించడం స్టార్ట్ చేస్తామో, ఏది మంచో ఏది చెడో తెలుసుకోవడం స్టార్ట్ చేస్తామో అప్పటి నుండే వారి బాల్యము నుండే మనుషుల యొక్క స్వభావము చెడ్డది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నరుల హృదయము వారి బాల్యము నుండే చెడ్డది. అందుకే దేవుడు అన్నాడు, నీ బాల్య దినమందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో. ఎక్కడుందా మాట? ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము 2వ వచనం. ఒక మాట ఉంది, చదువుదానండి. తేజస్సునకును సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మక ముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే, నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము. మరొక రిఫరెన్స్ చూపించి నేను ఒక కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తాను. సామెతల గ్రంథం 22:6, 22:6 సామెతల గ్రంథం పక్కనే ఉంటుంది వెనక. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, పెద్దవాడైన తర్వాత దాని నుండి తొలగిపోడు. చూడండి, బాల్యము నుండే మన బిడ్డలకి ఏ నేర్పాలి? మనం తిట్టడం నేర్పాలి, కొట్టడం నేర్పాలి, బూతులు నేర్పాలి. అయ్యేగా మనం నేర్పేది అయ్యేనా? మందిరాలకు తీసుకురాం, ప్రార్థనకు తీసుకురాం, ప్రార్థన నేర్పం, పాటలు నేర్పం, పెద్దవాళ్ళని గౌరవించటం నేర్పం. మరి ఏం నేర్పుతాం? తిట్టడం నేర్పుతాం, కొట్టడం నేర్పుతాం. ఇప్పుడు ఏమన్నా టీవీలు చూడటం నేర్పుతున్నాం, ఫోన్లు చూడటం నేర్పుతున్నాం. ఇప్పుడు ఇది లేటెస్ట్ ట్రెండ్ అనమాట, అనా కదా? కానీ దేవుడు ఏమంటున్నాడు? బాలుడు నడవవలసిన త్రోవను వారికి నేర్పుము, పెద్దవాడైన తర్వాత దాని నుండి తొలగి పోడు. ఈరోజు చాలామంది యవనస్తులు చెడిపోవటానికి కారణం ఏంటంటే తల్లిదండ్రులే. వాళ్ళు చిన్నతనంలో ఉన్నప్పుడు మంచి చెడులు తెలుసుకునేటువంటి వయసు వస్తున్నప్పుడు వారిని నడిపించాల్సిన మార్గంలో మనం నడిపించకపోవటం వలనే ఈరోజు పిల్లలు మన మాట వినట్లేదు. తాగుడికి, జోదానికి, వ్యసనాలకి, లోకానికి, పాపానికి బానిసలు అవ్వడానికి మొదటి కారణం మనమే. వాళ్ళని వదిలేసిన గాలికి, స్నేహితులు జతబట్టి, ఇంకెవరో జతబట్టి, తాగుబోతులు జతబట్టి, తిరుగుబోతులు జతబట్టి, అవునా కదా? ఎవరు జతపడితే వాళ్ళలాగా తయారవుతారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారు వయసులో ఉన్నప్పుడు, ఎదుగుతూ ఉన్నప్పుడు మందిరాలకు దేవుడు ప్రార్థన నేర్పం, వాక్యం నేర్పం, భక్తిలో నేర్పం. కాబట్టి ఈరోజు చెడిపోయారు. చెడిపోయిన తర్వాత మనం ఎంత రొమ్ము కొట్టుకున్నా, ఏడ్చినా, బాధపడినా ఎలాంటి ఉపయోగము లేదు. అందుకే దేవుడు అంటున్నాడు, నరుల యొక్క ఆలోచన చిన్నతనం నుండే చెడ్డది కనుక బాలుడు నడవలసిన త్రోవను చిన్నతనం నుండే వారికి నేర్పాలి. అలా నేర్పినప్పుడు వాడు పెద్దవాడైన తర్వాత దాని నుండి తొలగిపోడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకసారి జ్ఞాపకం చేసుకుని మన బిడ్డల్ని మనం అలాగే పెంచుతున్నామా లేదా ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం.